ఆ నియోజకవర్గంలో అధికార విపక్ష పార్టీలకు స్వతంత్ర అభ్యర్థి చుక్కలు చూపించబోతున్నారా? ప్రజా బలగాన్ని నమ్ముకొని ఎన్నికల బరిలో దిగిన ఆయనను ప్రజలు అక్కున చేర్చుకున్నారా? 2024 సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలోని ఎక్కడా లేని విధంగా ఆ నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థి విజయ దుందుబి మోగించనున్నారా? ప్రస్తుతం ఆ జిల్లాలో ఇదే టాక్ నడుస్తుందంట. ఇంతకీ ఏ జిల్లా, ఆ నియోజకవర్గం ఏమిటి, ఆ స్వతంత్ర అభ్యర్థి ఎవరు తెలుసుకోవాలనుకుంటే ఈ స్టోరీ చూసేయండి మరి.
ఇక దేశవ్యాప్తంగా 4వ తేదీన ఎన్నికల ఫలితాలపై ప్రజలంతా ఉత్కంఠతో ఎదురుచూస్తున్నారు. మరోవైపు ఏపీలో అధికార వైసీపీ విపక్ష కూటమి మధ్య పోటాపోటీ వాతావరణం నెలకొంది. తాము గెలుస్తామంటే తాము గెలుస్తామంటూ ఒకరికొకరు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో మాత్రం పరిస్థితి తారుమారుగా ఉంది. ఇక్కడ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలిచిన pasupuleti sudhakar అధికార విపక్ష పార్టీలకు చుక్కలు చూపిస్తున్నారు. ఈసారి pasupuleti sudhakar గెలుపు ఖాయమంటూ ఆయన అభిమానులు, కార్యకర్తలు సందడి చేస్తున్నారు. ప్రజాబలాన్ని నమ్మి ఎన్నికల బరిలో నిలిచిన pasupuleti sudhakar కు ప్రజల నుంచి కనీ విని ఎరగని రీతిలో ఆదరణ లభించింది. రూరల్ ప్రాంతంతో పాటు కావలి పట్టణంలోనూ భారీగా ఓట్లు పడడంతో ఈసారి రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా కావలి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థి గెలుపొందే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సామాన్య నిరుపేద కుటుంబంలో పుట్టిన pasupuleti sudhakar తన కాయకష్టంతో ఉన్నత స్థాయికి ఎదిగారు. చిన్నతనంలో తాను పడ్డ కష్టం తన నియోజకవర్గ ప్రజలు ఎవ్వరూ పడకూడదనే ఉద్దేశంతో కావలి నియోజకవర్గంలో సమాజ సేవ చేసేందుకు 10 ఏళ్ల క్రితం ముందుకు వచ్చారు. గుడి బడి తేడా లేకుండా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను నిస్వార్థంగా చేపట్టారు. అయితే ఓ వ్యక్తి మంచి చేస్తుంటే అడ్డుకునేవారు ఎందరో ఉన్నట్టు సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్న pasupuleti sudhakarను కొంతమంది రాజకీయ నేతలు అడ్డుకునే ప్రయత్నం చేశారు. అంతే, ఇక ప్రజలకు మరింత సేవ చేయాలంటే కేవలం మంచి మనసు ఉంటే సరిపోదని, ఖచ్చితంగా రాజకీయంగా పదవి ఉండాలనే ఉద్దేశంతో 2019 ఎన్నికల్లో కావలి నియోజకవర్గం జనసేన పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచారు సుధాకర్. అప్పట్లో బలమైన ఓటింగ్ ఆయనకు పడింది. ఆ సమయంలో ఓటమి చెందినప్పటికీ గెలిస్తే న్యాయం చేస్తా, ఓడితే సాయం చేస్తాననే నినాదంతో ముందుకెళ్లారు సుధాకర్. ఓడిపోయినప్పటికీ నియోజకవర్గ వ్యాప్తంగా విస్తృతంగా సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఆలయాల నిర్మాణం, పాఠశాలల అభివృద్ధితో పాటు గ్రామాల్లో మంచినీరు, వీధి దీపాలు, రోడ్లు, కాలువలు వంటి సౌకర్యాలు సొంత నిధులతో ఏర్పాటు చేశారు సుధాకర్. ముఖ్యంగా కరోనా వంటి కష్టకాలంలో ఆ ఇల్లు ఈ ఇల్లు అని చూడకుండా ప్రతి ఇంటికి నిత్యావసర సరుకులతో పాటు సాయం అందజేసిన ఘనత పసుపులేటిది. దీంతో ప్రజల నుంచి ఆయనకు అపూర్వ స్పందన లభించింది.
2024 సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేయాలని తెలుగుదేశం పార్టీ ఆయనను ఆహ్వానించింది. 2019లో ఓటమి చెందాక బీజేపీలోకి వెళ్లిన సుధాకర్ ఆ పార్టీకి రాజీనామా చేసి మరీ టీడీపీకి మద్దతు పలికారు. సీన్ కట్ చేస్తే బీసీ సామాజిక వర్గానికి చెందిన సుధాకర్కు టీడీపీ హ్యాండ్ ఇచ్చింది. వేరే నియోజకవర్గాలకు వెళ్లాలని సూచించినా తన సొంత నియోజకవర్గ అభివృద్ధి కోసం తాను ఎక్కడికి వెళ్లే ప్రసక్తే లేదని పట్టుబట్టి కూర్చున్నారు సుధాకర్. దీంతో టికెట్ రాకపోవడంతో వెనక్కి తగ్గకుండా స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలిచారు. తన సన్నిహితులు, అభిమానులు ఎంతో మంది స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయవద్దని సూచించినప్పటికీ ఎక్కడా వెనక్కి తగ్గలేదాయన. పైగా రాజకీయ ఒత్తిళ్లు కూడా ఆయనకు తీవ్రంగా వచ్చాయి. కేవలం ప్రజాబలంతో తాను ముందుకు వెళ్తానంటూ కావలిలో రెండు ప్రధాన పార్టీలను బలంగా ఎదుర్కొన్నారు. చివరికి మే 13వ తేదీన జరిగిన ఎన్నికల్లో దాదాపు 45% పైగా ఓట్లు పసుపులేటికి లభించాయని సమాచారం. ముఖ్యంగా మత్స్యకార గ్రామాల్లో పసుపులేటి క్లీన్ స్వీప్ చేశారన్న టాక్ వినిపిస్తోంది. మరోవైపు ఆయన సతీమణి పసుపులేటి సుగుణమ్మ సైతం ఈ ఎన్నికల్లో కీ రోల్ పోషించారు. కావలి పట్టణంలో విస్తృత పర్యటన చేసి మహిళల్లో చైతన్యం తెచ్చారు. ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికి చెందిన ఓట్లు సుగుణమ్మ చీల్చారు. నియోజకవర్గంలో ఓట్లు మూడు భాగాలుగా విడిపోయాయి. వైసీపీ, టీడీపీ గాజుగ్లాసుకు ఓట్లు పడ్డాయి. గాజుగ్లాసు గుర్తుపై పోటీ చేసిన సుధాకర్కు బలమైన ఓటింగ్ పడడంతో ఈసారి ఆయన గెలుపు ఖాయమంటున్నాయి రాజకీయ వర్గాలు. దీంతో ఫలితం ఎలా ఉంటుందో అన్న టెన్షన్తో అటు వైసీపీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, ఇటు టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డిలు తలలు పట్టుకొని కూర్చున్నారట.